లడ్డూలు తెమ్మని చెప్పినాడు మరి బొంబాయిలో చాయ్ లెక్క, బొంబాయిలో చాయ్ లెక్క చెప్పలేము.
లే, 50 లడ్డూలు.
చలో రండి కాకదాయ్.
అనిల్.
నాన్ వెజ్ ఏం కాదు, తినుండ్రి. నాన్ వెజ్.
ఈ రోజు మన
ఇంకో కేక్ వచ్చింది.
మాట్లాడాలా? ఈ రోజు బడుగు బలహీన వర్గాల ఆశా
మాట్లాడదు ఈరోజు గౌరవ మాజీ మంత్రివర్యులు MLA గారైనటువంటి వేముల ప్రశాంత్ రెడ్డి గారి జన్మదినాన్ని ఏర్గట్ల మండల పార్టీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. గౌరవ మంత్రివర్యులు పేదల ప్రజల పెన్నిధి, పేద ప్రజల కోసం అహర్నిశలు కృషి చేసినటువంటి గౌరవ మాజీ మంత్రివర్యులు ఆయుర ఆరోగ్యాలతోని చల్లగా ఉండాలని భగవంతుని వేడుకుంటున్నాం. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే నిన్ననే నిజామాబాద్ పార్లమెంట్ అభ్యర్థిగా బాజిరెడ్డి గోవర్ధన్ గారిని ఎంపిక చేయడం జరిగింది. ఏర్గట్ల మండల BRS party తరఫున మేమందరం కూడా కష్టపడి బాజిరెడ్డి గోవర్ధన్ రెడ్డి గారిని గెలిపించుకుంటామని తెలియజేస్తున్నాం. జై తెలంగాణ, జై తెలంగాణ.
కేసీఆర్ గారి నాయకత్వం, ప్రశాంత్ అన్న నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం,
గోవన్న నాయకత్వం.